Hi friends, welcome to Palnadu kitchens. ఈరోజు నేను మీకైతే మంచి టేస్టీగా క్రిస్పీగా ఉండే గులాబీ పువ్వులు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. అందుకోసం నేను ఒక గ్లాసు వరిపిండి, ఒక గ్లాసు మైదా పిండి, ఒక గ్లాసు పంచదార వేసుకుంటున్నానండి. పంచదార ఇలా అయితే కరెక్ట్గా సరిపోతుందండి. కొంచెం స్వీట్ తక్కువ తినే వాళ్ళకి కొంచెం తగ్గించుకోవచ్చండి. కరెక్ట్ కొలత అయితే ఇదేనండి. చూసారు కదా, కొంచెం సాల్ట్, చిటికెడు సాల్ట్ వేస్తున్నానండి. ఏ స్వీట్లోనైనా సాల్ట్ వేస్తే చాలా బాగుంటుంది కదా. ఈ మూడింటిని బాగా కలుపుకొని మనం సరిపడినంత వాటర్ పోసుకొని విష్కర్తో బాగా కలుపుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటాయండి గులాబీ పూలు. ఇప్పుడు పిల్లలకైతే చాలా ఇష్టంగా తింటారు, ఎందుకంటే క్రిస్పీగా కరకరలాడుతూ ఉంటాయి కదా. చూశారు కదా, నేను ఇప్పుడు బాగా గిన్నెలో కలుపుకొని చిన్న గిన్నెలో ఒక దాంట్లోకి తీసుకొని మనం ముందుగానే స్టవ్ మీద బాండి పెట్టుకొని ఆయిల్లో ఇది ఒక అరగంట ముందు నుంచే ఒక చేయడానికి మనము సాయంత్రం చేస్తే కనుక ఉదయం అంతా ఆయిల్లో పెట్టాలండి. ఇది స్టవ్ మీద కూడా ఆయిల్ కాగేంత వరకు కూడా ఈ గులాబీ పువ్వుల రేకుని వేడిలో ఉంచాలి. వేడిలో ఉంచిన తర్వాత వేడి బాగా వేడైన తర్వాత మాత్రమే మనం పిండిలో డిప్ చేసి ఇలా మళ్ళీ ఆయిల్లో వేయాలండి. ఆయిల్లో కొంచెం ఒక 2 మినిట్స్ ఉన్న తర్వాత దాన్ని ఇలా చుట్టుపక్కల ఫోర్కుతో తీస్తున్నానండి. నేనైతే ఫోర్కుతో ఇలా చుట్టూ చివర ఇలా కిందికి అంటుంటే అది ఈజీగా వచ్చేసిద్దండి. మీకు ఒకవేళ రాకపోతే కొంచెం పిండి మరీ పలచగా ఉన్నా రావండి, కొంచెం మందంగా ఉంటే వచ్చేస్తాయి. అప్పుడు పిండిని మనం అడ్జస్ట్ చేసుకుంటూ ఉండొచ్చండి రాకపోతే. చూసారు కదా, ఇలా ఫోర్కుతో చుట్టూ వైపులా ఇలా తీసేసుకోవాలి. మరి వీటిని పూర్తిగా ముంచకూడదండి. ఈ గులాబీ రేకుని పూర్తిగా పిండిలో ముంచకూడదు, హాఫ్ మాత్రమే పించాలి. చూసారు కదా, నేను వీడియోలో చూపిస్తున్నట్టు మరీ ఫుల్గా అయితే రాదండి మనకి. ఎంతో టేస్టీగా ఉండే గులాబీ పూలండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. చూసారు కదా ఎంత క్రిస్పీగా ఉన్నాయో. ఇవి ఆరిన తర్వాత బాగా గట్టిగా అవుతాయండి. మనం కొంచెం కలరు చేంజ్ అవగానే ఆయిల్లోంచి తీసేయాలండి. తర్వాత ఇంకొంచెం కలర్ మారుతాయి. చూసారు కదా. Thanks for watching this video.